ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రైతులందరికీ కూడా మరో కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏదైతే రైతులకు pm kisan మనకు ఆల్రెడీ 19వ విడతకు సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. 19వ విడతకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే చెప్పింది కేంద్ర ప్రభుత్వం. ఇటీవల జరిగిన కేంద్ర కేబినెట్ మీటింగ్లో pm kisan 19వ విడతకు సంబంధించి డేట్ అయితే ఫైనల్ చేయడం జరిగిందనమాట. ప్రధాని మోడీ చేతుల మీదుగా ఈ పథకం అయితే మనకి ప్రారంభిస్తారు. ఎప్పటిలాగానే 19వ విడతకు సంబంధించి రైతులకు ఒక్కొక్కరి ఖాతాలకు 2000 రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. సో ఈ నేపథ్యంలో రైతుల ఖాతాలకు 2000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. మనకి అక్టోబర్ మనకి ఏదైతే 18వ విడత అయితే అందరికీ తెలిసిందే, సెప్టెంబర్ లాస్ట్ అక్టోబర్లో అయితే పడడం జరిగింది. ఇప్పుడు అక్టోబర్లో అయితే వేశారు. ఇప్పుడు మనకు చూసుకున్నట్లయితే డిసెంబర్ మొదటి వారంలో పిఎం కిసాన్కి సంబంధించి నిధులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయన్నమాట. సో అందుకే వీడియో చేయడం అయితే జరిగింది. ఇలాగే ఈ pm kisan పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. మీకు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.